అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 139. గగన్ చెప్పే మాటలు అన్నీ వింటూ ఉంది భూమి. కాబట్టి నువ్వే ధైర్యంగా ఉండాలి అంటూ తనతో మాట్లాడుతూ ఉన్నాడు గగన్. గగన్ మాట్లాడుతూ ఉంటే ఎక్కడ లేని ధైర్యం వచ్చింది భూమికి. సో ఇప్పుడు నువ్వే కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి అంటూ తనతో మాట్లాడుతూ ఉన్న గగన్ అప్పుడే అక్కడికి వచ్చింది సహస్ర. నువ్వు ధైర్యంగా ఉండాలి తల్లి, నీకు మేమందరం ఉన్నాం, నువ్వు దేనికి కూడా బాధపడకు సరేనా అంది సహస్ర ధైర్యం చెప్తూ. ఇక కొంతసేపు అక్కడే ఉండి అక్కడి నుంచి వెళ్ళిపోయారు గగన్ ఇంకా సహస్ర ఇద్దరు. ఆఫీస్లో ఎరా భూమి దగ్గరికి వెళ్ళావా అడిగాడు వైవిక్ అప్పుడే తన క్యాబిన్లోకి వచ్చిన గగన్ వైపు చూస్తూ. హా, యాక్చువల్గా అయితే నిన్న ఈవినింగ్ వెళ్దాం అనుకున్నా, కాకపోతే అప్పటికే చీకటి పడిపోయింది అని మమ్మీ ఫోన్ చేసి వెళ్ళొద్దు అని చెప్పింది, అందుకే ఈరోజు నేను మమ్మీ వెళ్ళాం అన్నాడు గగన్. హో అవునా, ఇంతకీ ఎలా ఉంది తను? ఇంకా ఆ బాధలో నుంచి బయటికి రాలేదు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతుందేమో అనిపిస్తుంది, కొంచెం నువ్వే తనకి ధైర్యంగా ఉండాలి అంటూ ఉండగానే అప్పుడే అర్జున్ పిలవడంతో సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తా అని గగన్ని అక్కడే ఉంచి అర్జున్ క్యాబిన్ దగ్గరికి వెళ్ళాడు వైవిక్. ఇక ఒక 5 మినిట్స్కి వైవిక్ మొబైల్కి నోటిఫికేషన్ సౌండ్ రావడంతో ఏంటిది ఏదో మెసేజ్ వచ్చినట్టుంది అనుకుంటూ ఫోన్ ఓపెన్ చేసి చూశాడు. ఇదేంటి వైవిక్ కెనడా వెళ్తున్నాడా, కానీ ఈ విషయం నాకు చెప్పలేదు అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్న టైంలోనే అర్జున్ క్యాబిన్లో నుంచి తిరిగి వచ్చాడు వైవిక్. ఏంట్రా ఏం చేస్తున్నావు అంటూ లోపలికి వచ్చాడు. రే నువ్వు కెనడా వెళ్తున్నావా, కానీ పర్పస్ ఏంటి అనుమానంగా అడిగాడు గగన్. నేను కెనడా వెళ్తున్నట్టు వీడికెలా తెలిసింది అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు వైవిక్. ఏంటి నాకెలా తెలిసింది అని ఆలోచిస్తున్నావా? ఇప్పుడే నీ ఫోన్కి మెసేజ్ వచ్చింది, అదేంటంటే నీ ఫ్లైట్ టికెట్ బుకింగ్ కన్ఫర్మేషన్ వచ్చింది. అసలు అయినా ఇంత సడన్గా నువ్వు కెనడా ఎందుకు వెళ్తున్నావు? అయినా మనకి కెనడాలో కూడా బ్రాంచెస్ ఏం లేవు, మరి నువ్వు ఇంత సడన్గా ఎందుకు వెళ్తున్నావో తెలుసుకోవచ్చా అడిగాడు గగన్. అది మీ చెల్లి వల్ల వెళ్లాల్సి వస్తుంది అన్నాడు వైవిక్. సవి వల్ల నువ్వు కెనడా వెళ్తున్నావా? అసలేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అసహనంగా ప్రశ్నిస్తూ అడిగాడు.
నీ చెల్లి చేసిన పెంట వల్ల నేను సియాకి ప్రపోజ్ చేయలేకపోయాను తన బర్త్డే రోజు. సో ఇంకో 10 డేస్లో సియా కెనడా వెళ్తుంది. నేను కూడా తనతో పాటు కెనడా వెళ్ళి అక్కడే తనకి ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నాను. అందుకే టికెట్స్ బుక్ చేసుకున్నా. అయితే ఇప్పుడేమైంది? అడిగాడు వైవిక్ నిర్లక్ష్యం నటిస్తూ. రే, నిజంగా చెప్తున్నా, Siya is not correct for you. నువ్వు తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. నన్ను నమ్ము, నిజంగా నీకు తనకి అస్సలు సెట్ కాదురా అన్నాడు గగన్. అంటే నాకు సవికి సెట్ అవుతుంది అంటావా? ఇంత ఫులిష్గా ఎలా ఆలోచించగలుగుతున్నావురా? ఇది అస్సలేం బాలేదు. నిజంగా చెప్తున్నాను, సవిషితాకి నాకు అస్సలు సెట్ కాదు. దాన్ని నేను పెళ్లి చేసుకుంటే నా లైఫ్ మొత్తం నరకమే, అంతకు మించి ఇంకేం లేదు అన్నాడు గగన్ వైపు చూస్తూ. నువ్వు ఈ జన్మకి మారవు, నీతో మాట్లాడి వేస్ట్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గగన్. ఇక ఈవినింగ్ టైంకి ఇంటికి వెళ్ళిపోయాడు వైవిక్. ఆఫీస్లో గగన్ అన్న మాటలు గుర్తు చేసుకుంటూ, ప్రస్తుతం నేనున్న సిచ్యువేషన్లో నీకు చెప్పకపోవడమే మంచిదిరా. చెప్పి నిన్ను కూడా ప్రాబ్లమ్స్లో పడేయలేను. ఇప్పటికే భూమి కోసం ఆలోచిస్తూ నువ్వు ఎంత సఫర్ అవుతున్నావో నాకు తెలుసు, నేను ఊహించగలను. మళ్ళీ సవిషిత విషయం కూడా చెప్పి నిన్ను ఇంకా చిక్కుల్లో పడేయలేను అంటూ ఉండగానే తనకి ఫోన్ వచ్చింది. ఫోన్ లిఫ్ట్ చేసి అవతలి వాళ్లతో కొంచెం సేపు నవ్వుతూ మాట్లాడి కాల్ కట్ చేశాడు వైవిక్. సరిగ్గా అప్పుడే కొడుకు దగ్గరికి వచ్చాడు రిషి. ఏంట్రా ఎవరితో మాట్లాడుతున్నావు? అడిగాడు కొడుకు పక్కన కూర్చుంటూ. అది డాడీ, అది నేను తెలిసిన ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను. గర్ల్ ఫ్రెండా? అంత లేదు డాడీ, నేను నార్మల్గా వేరే అబ్బాయి ఫోన్ చేస్తే మాట్లాడుతున్నా. మరి ఏదో అమ్మాయితో మాట్లాడినట్టు అంతలా భయపడిపోయి తడబడిపోతున్నావేంట్రా? అడిగాడు రిషి అనుమానంగా. అది ఏం లేదు డాడీ, ఊరికే మిమ్మల్ని ఆట పట్టిద్దామని అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఇంతకీ మమ్మీ టిఫిన్ చేసేసిందా? హా, ప్రిపరేషన్లో ఉంది, కానీ నీతో మాట్లాడదామని ఇలా వచ్చాను అన్నాడు రిషి కొడుకు వైపు చూస్తూ. చెప్పండి డాడీ, ఏంటి విషయం? ఏం లేదురా, ఈ మధ్య ఎందుకో ఫ్యామిలీలో ఏదో డిస్టర్బెన్స్ ఉన్నట్టు అనిపిస్తుంది. ముందు మమ్మీ వాళ్ళ చావు, ఆ తర్వాత సవిషిత మీద అటాక్, ఇవన్నీ ఎందుకో నార్మల్గా అనిపించట్లేదు నాన్న అన్నాడు రిషి కొడుకు వైపు చూస్తూ. డాడీ అలా ఏం లేదు, సవిషిత మీద అటాక్ చేసింది ఎవరో దొంగలు కూడా అయ్యుండొచ్చు. ఈ మధ్య ఇదొక రకమైన కొత్త రాబరీ అంతే. అయినా ఎవరో చూసి తనని హాస్పిటల్లో జాయిన్ చేశారు కదా, తను సేఫ్గానే ఉంటుంది, మీరు కంగారు పడకండి అన్నాడు వైవిక్ తండ్రికి ధైర్యం చెబుతూ. ఏమోరా, విరాజ్ మాటల్లో కూడా ఏదో తేడా కనిపిస్తుంది. వాడు ఏదో విషయం దాస్తున్నాడు అనిపిస్తుంది మన దగ్గర. విరాజ్ మావయ్యనా? అంత కరెక్ట్గా మీరు ఎలా చెప్తున్నారు డాడీ? ఏమో నాకు వాడి మాటలు బట్టి అలా అనిపిస్తుంది అంతే. అది నిజం అవ్వచ్చు లేదా అబద్ధం కూడా అవ్వచ్చు, చెప్పలేను. కానీ వాడి బిహేవియర్లో కొంచెం చేంజ్ అయితే ఉంది, అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను అన్నాడు రిషి. సరే డాడీ, మీరేం కంగారు పడకండి, నేను ఒకసారి అర్జున్ మావయ్యతో విరాజ్ మావయ్యతో మాట్లాడతాను, ఇక ఆ విషయాలన్నీ మీరు ఆలోచించొద్దు అన్నాడు వైవిక్. ఇంతలో మధు కింద నుంచి ఇద్దరినీ పిలవడంతో పద మమ్మీ పిలుస్తుంది అంటూ ఇద్దరూ అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయారు. విరాజ్ మావయ్య ఏ విషయం దాస్తున్నాడు అనుకుంటూ ఆలోచిస్తూ ఏదో తిన్నాను అంటే తిన్నాను అనిపించి లేచి తన రూంలోకి వెళ్ళిపోయాడు. ఒకసారి అర్జున్ మావయ్యకి చెప్పి మావయ్య చేత అడిగిస్తే, వద్దు, మళ్ళీ ఇందులో మావయ్య ఇన్వాల్వ్ అవ్వడం ఎందుకు, నేనే విరాజ్ మావయ్యతో మాట్లాడితే సరిపోతుంది అనుకుంటూ తన మొబైల్ ఓపెన్ చేసి విరాజ్కి కాల్ చేశాడు. అప్పుడే తినడం కంప్లీట్ చేసుకుని గార్డెన్లో అలా వాక్ చేస్తూ ఉన్న విరాజ్ మొబైల్ మోగడంతో తీసి స్క్రీన్ వైపు చూశాడు. ఇదేంటి వైవిక్ ఈ టైంలో కాల్ చేస్తున్నాడు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు విరాజ్. హలో మావయ్య, నేను వైవిక్. ఎలా ఉన్నావురా? ఈ మధ్య అసలు రావడమే మానేశావు అడిగాడు విరాజ్ నవ్వుతూ. అలా ఏం లేదు మావయ్య, కొంచెం ఆఫీస్లో వర్క్ ఎక్కువైపోతుంది. అందులో ఒక 2-3 డేస్ నుంచి డాడీ గగన్ కూడా లేరు కదా, సో ఇంకొంచెం వర్క్ ఎక్కువైంది అంతే అన్నాడు వైవిక్. అవునా, ఇంతకీ ఇంకేంటి విశేషాలు అంటూ మాట్లాడుతూ ఉన్నాడు విరాజ్. వైవిక్ కూడా విరాజ్తో మాట్లాడుతూ, మావయ్య రేపు నేను మిమ్మల్ని మీట్ అవ్వాలి అనుకుంటున్నా. అదేంట్రా బయటి వాడిలాగా పర్మిషన్ అడుగుతున్నా, నువ్వు ఎప్పుడు మీట్ అవ్వాలి అనుకుంటే అప్పుడు మీట్ అవ్వు, రేపు ఇంటికి వస్తావా? ఆహా కాదు మావయ్య, ఇది ఇంట్లో మాట్లాడే మ్యాటర్ కాదు, నేను మిమ్మల్ని మీట్ అవుతాను అన్నాడు వైవిక్. ఏమైంది, అంతా ఓకే కదా? హా అంతా ఓకే మావయ్య, కాకపోతే ఒక చిన్న విషయం, నేను మిమ్మల్ని మీట్ అవుతున్నట్టు మీరెవరితోనూ చెప్పొద్దు, ముఖ్యంగా గగన్ ఇంకా డాడీతో అన్నాడు వైవిక్. అలాగే నాన్న, అయితే రేపు ఈవినింగ్ మీట్ అవుదామా? అంటే రేపు ఎర్లీ మార్నింగ్ పని మీద అవుట్ ఆఫ్ the city వెళ్తున్నా, వచ్చేసరికి ఈవినింగ్ అవుతుంది, సో నేను వచ్చాక మీట్ అవుదాం, ఏమంటా? హా ఓకే మావయ్య, అయితే మీరు వచ్చాక నాకు కాల్ చేయండి, నేను స్టార్ట్ అవుతాను ఆఫీస్ నుంచి అంటూ కొంచెం సేపు మాట్లాడుకొని కాల్ కట్ చేశాడు వైవిక్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.